ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామారావు అనే గొప్ప గురువు ఉండేవారు. ఆయన దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకునేందుకు ఎన్నో గ్రామాల నుంచి విద్యార్థులు వచ్చేవారు. ఆయన కేవలం పాఠాలు చెప్పడమే కాదు, మంచి విలువలు, జీవితంలోని నిజమైన అర్థాన్ని కూడా బోధించేవారు. ఆయన దగ్గరకు వచ్చిన కొంతమంది విద్యార్థులలో రవి, పండు ఎక్కువ గొడవ పడుతూ ఉండేవారు. ప్రతి చిన్న సమస్యకు బాధపడుతూ ఆలోచిస్తూ ఉండేవారు. అలాగే రాహుల్, స్వామి కూడా ఎక్కువ గొడవ పడుతూ ఉండేవారు. రామారావు బాగా ఆలోచించి వీళ్ళందర్నీ సరిగ్గా ఆలోచించే మార్గంలో పెట్టాలి అనుకున్నాడు. ఒకరోజు విద్యార్థులందరూ గదిలో కూర్చుని ఉండగా గురువు ఒక చిన్న పరీక్ష పెట్టారు. వారంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గురువు అందరికీ ఒక్కో తెల్ల కాగితం ఇచ్చి, ఈ ప్రశ్నకు జవాబు రాయండి అని అన్నారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దాని గురించి ఆలోచించి రేపు సమాధానం రాయండి అన్నాడు. ఆ తెల్ల కాగితంపై కేవలం ఒక చిన్న నల్లటి బొట్టు మాత్రమే ఉంది. అందరూ ఆశ్చర్యపోయి ఆ బొట్టును గురించి రాహుల్, స్వామి దారిలో నడుస్తూ దాని గురించి మాట్లాడుతూ వెళ్లారు. అలాగే రవి, పండు వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుని దాని పరిమాణం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మర్నాడు ఉదయం అందరూ స్కూలుకు వచ్చారు. రామారావు వాళ్ళందర్నీ ఇచ్చిన ప్రశ్నకు సమాధానం అడిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్పారు నల్లటి బొట్టు గురించి. అంతటా గురువు రామారావు నవ్వుతూ చెప్పారు, మీ అందరూ ఆ నల్లటి బొట్టుపై మాత్రమే దృష్టి పెట్టారు, కానీ తెల్ల కాగితం మొత్తాన్ని ఎవరూ గమనించలేదు. మన జీవితం కూడా అలాగే ఉంటుంది. మనం చిన్న సమస్యలపై ఎక్కువగా దృష్టి పెడతాం, కానీ మనకు ఉన్న గొప్ప అవకాశాలను పట్టించుకోం. ఈ మాటలు విద్యార్థుల హృదయాన్ని తాకాయి. అలా గురువు ఒక చిన్న పరీక్ష ద్వారా గొప్ప జీవన సత్యాన్ని వారికి అర్థమయ్యేలా చేశారు. ఆ రోజు నుంచి విద్యార్థులు చిన్న చిన్న విషయాల కోసం కొట్టుకోవడం మానేసి మంచిగా ఆలోచించటం మొదలుపెట్టారు.